నమస్తే అండి, నేను rajak. చైనా వాడు, జపాన్ వాడు, జర్మనీ వాడు, యుఎస్ యూకే వాడు ప్రపంచానికి సంబంధించి కొత్త కొత్త ఆయుధాలు కనిపెడతా ఉంటే, వింత వస్తువులు కనిపెడతా ఉంటే మన భారతీయులు ఏం కనిపెట్టారు తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు. రెండు రాష్ట్రాల మధ్య భాషా గొడవలు కనిపెట్టినారు మనోళ్ళు. బా సూపర్ అబ్బా. అసలుకి ప్రపంచం అంతా ఎటుపోతుంటే మనోళ్ళు ఎటుపోతున్నారు చూడండి. ఇండియా పాకిస్తాన్ గొడవ, లేదంటే హిందూ ముస్లిం గొడవ, లేదంటే రెండు బా రెండు రాష్ట్రాల మధ్య భాష గొడవ, లేదంటే హిజాబ్ ధరించారని గొడవ, లేదు ఒకటి తిలక్ పెట్టుకున్నాడని ఇంకొకటి గొడవ. ఏంది గొడవలో? ఇది దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేదా? రాష్ట్రం అంతా దేశం అంతా సమిష్టిగా ఉంటేనే కదా మన దేశం అనేది నెక్స్ట్ లెవెల్కి పోయేది. ఓరి అమ్మ, ఇదేం దరిద్రం నాకు అర్థం కావట్లేదు. ఎంత ఏంటంటే ఈ రోజున కర్ణాటకకి అదేవిధంగా మహారాష్ట్రకి మధ్య బస్సులు రాకపోకలు ఆగిపోయినాయి. ఇంటర్ స్టేట్కి సంబంధించినటువంటి ఏవైతే ఎక్స్ ఇది ఉంటుందో, ట్రావెలింగ్ ట్రాన్స్పోర్ట్ ఉంటుందో ఆ సిస్టమ్ ఆగింది. అంటే ఇది కేవలం బస్సుల వరకు ఆగినటువంటి పరిస్థితి. విషయం ఏంటని చెప్పేసి చూడగా తెలిసిన విషయం ఏంటంటే, ఓరి మీ రాజకీయ నాయకులు దగలబడ, మీ వల్ల అసలు ఈ సమాజానికి పైసా ఉపయోగం లేదు. ఈ దేశం ఈ రోజున ఈ దరిద్రమైన స్టేజ్లో ఉందంటే, దరిద్రమైన స్టేజ్ అని చెప్పాలంటే మీరు చూడండి, మన చుట్టుపక్కల కనిపెడతా ఉంటుంది. తిండి లేని వాళ్ళు, అడుక్కు తినేటోళ్ళు, రోడ్ల మీద జంతువులు, మూడు పూట్ల తిండి దొరకనోళ్ళు, పని సరిగ్గా దొరకనోళ్ళు, అన్ని రకాల కష్టాలు ఇబ్బందులు పడుతున్నోళ్ళు, మన డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు మనది నెక్స్ట్ లెవెల్ దేశంలో ఉందా లేదంటే అడుక్కు తినే దేశంలో ఉందా అనేది. ఈ మాట ఎందుకంటున్నానంటే, చుట్టూ మన దేశంలో ఒక రోజుకి తిండి లేక కొన్ని వేల మంది చనిపోతారన్న విషయం మీకు తెలుసా? దిగువ మధ్య తరగతి కుటుంబాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? రోజుకి సా ఒక మంచినీళ్ళ చుక్కన అందనటువంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇంకా పవర్ పవర్ లేనటువంటి కర ఎలక్ట్రిసిటీ లేనటువంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? అలాంటి స్టేజ్లో మన దేశం ఉంది. మళ్ళీ మనం జబ్బాలు జరుస్తాం అనమాట లేచినప్పటి నుంచి. ఇది ఇప్పుడు గొడవ ఏంటంటే కర్ణాటక మహారాష్ట్ర. సో ఏం లేదు, కర్ణాటక ఓడేమో మహారాష్ట్ర బస్సు కర్ణాటకలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత కన్నడనే మాట్లాడాలని చెప్పేసి వీడు అంటాడు. ఇక మహారాష్ట్ర వాడేమో మీ బస్సు కర్ణాటక బస్సు వచ్చేసి మహారాష్ట్ర ఏంటి అయితే డ్రై డ్రైవర్ కానివ్వండి, కండక్టర్ కానివ్వండి, ఎవడైనా సరే అక్కడికి వెళ్తే మహా మహారాష్ట్రకి సంబంధించి మరాఠీ భాష, హిందీ భాష మాట్లాడాలని చెప్పేసి వాడంటాడు. నాకు అర్థం కాదు, లాంగ్వేజ్ అనేది ఒక దేనికోసం ఉపయోగించేది? ఒక బ్యారియర్ కింద ఉంటుంది. ఒక ఇద్దరు వ్యక్తుల కమ్యూనికేషన్ కోసం ఉపయోగించేదే భాష. దానికి ఏ పేరైనా పెట్టచ్చు. ఓడి అమ్మ, లెగిసినప్పటి నుంచి ఆ తమిళ వాళ్ళు చూస్తే తెలుగు వాళ్ళ మీద వాళ్ళు ఏడుపులు. మళ్ళీ మన తెలుగు వాళ్ళు వెళ్ళి తమిళనాడులో వెళ్ళి తెలుగు మాట్లాడితే వాడికి తెలుగు తెలుసు, వాడికి తెలుగు అర్థమవుతుంది, అయినా కానీ వాడి కడుపుమంట. ఆ కర్ణాటక వాళ్ళ దగ్గరికి వెళ్తా, కన్నడ పోతే కనుక, కర్ణాటక పోతే కనుక అక్కడ కన్నడ, తెలుగు వచ్చి వాళ్ళకి అర్థమవుతుంది, కానీ వాటి దృష్టిలో మనం కన్నడనే మాట్లాడాలి అక్కడికి వెళ్ళి. ఆడ అక్కడ ఆటో డ్రైవర్ దగ్గర నుంచి మళ్ళీ వీళ్ళ లిటరీ literacy rate literacy rate next లెవెల్లో ఉంటుంది అన్నమాట. ఎనభై తొంభై శాతం పర్సంటేజ్లు ఉంటాయి. అంటే ప్రతి వంద మందికి తొంభై తొంభై ఐదు మంది చదువుకున్నారని చెప్పేసి అర్థం అనమాట.
వీళ్ళేందో, వీళ్ళ బతుకులేందో, వీళ్ళు అసలు ఈ దేశం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారో, ఇదంతా రాజకీయమే, ఇదంతా హంబక్ రాజకీయమే. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, ట్రెండ్స్ కొట్టినా ఇవన్నీ కూడా రాజకీయం కోసమే. రెండు మతాల మధ్య చిచ్చులు పెట్టాల, హిందూ ముస్లిం. అది ఎలాగైతుందండి, అది ఇంకా రాబోయే రోజుల్లో అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి పోతుంది. ఆ తర్వాత ఇప్పుడు భాష భాష గొడవలు ఏదైతే మన తమిళ వాళ్ళకి సంబంధించి తెలుగు వాళ్ళకి సంబంధించి పెడతారు, లేదంటే తమిళ హిందీ, తెలుగు హిందీ ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇక ఇప్పుడు వచ్చేసి కర్ణాటక మహారాష్ట్ర, వీడు కన్నడ మాట్లాడాలని, వాడు హిందీ మాట్లాడాలని, మరాఠీ మాట్లాడాలని. అలా మాట్లాడినందుకు డ్రైవర్ ఫేస్కి కండక్టర్ ఫేస్కి ఈ నల్ల రంగు ఏదైతే ఉంటుందో దాన్ని పూయడం, అదేవిధంగా స్ప్రే బాటిల్ పెట్టి ఆ బస్సులు ఏవైతే ఉన్నాయో వీళ్ళ బాబు గారు సొమ్ము అన్నట్టు ఆ బస్సుల మీద ఆ కలర్ పెయింటింగ్లు రుద్దుతున్నారు. ఒక బస్సుకు ఒక కలర్ కొట్టేయడానికి ఎంత ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? డ్యామేజ్ జరిగితే రిపేర్ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అవేం ఉండవు. దొంగన డాష్ గాళ్ళు ఉన్నారు మన దేశంలో, లుచ్చా యాదవులు ఉన్నారు, పనికి మళ్ళీ సన్నాసులు ఉన్నారు. సో అది పరిస్థితి. ఏం చెప్తాం, ట్రాన్స్పోర్ట్ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళ భాష వీళ్ళ భాష పిచ్చి తగలబడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కర్ణాటక నుంచి మహారాష్ట్ర వెళ్ళేవాడు ఇబ్బంది పడుతున్నాడు, మహారాష్ట్ర నుంచి కర్ణాటక వెళ్ళేవాడు, ఎవడెవడికి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని నష్టాలు ఉంటాయి, ఎందుకు ట్రావెల్ చేస్తున్నాడంటే ఎంత అవసరం ఉంటే ట్రావెల్ చేస్తాడు. అవన్నీ కూడా ఆపిచ్చేసి ఈ రోజున వీళ్ళ భాష పరంగా ఒకడే నలుగురేమో కండవాలు వేసుకొస్తారు, నలుగురేమో తలపాకాలు చుడతారు, కొట్టుకు నొక్కుతూ ఉంటారు. మళ్ళీ వీళ్ళ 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 వెనకాల ఏముండదు, మొత్తం పొలిటికల్ ఎజెండాసే. వీళ్ళ బతుకు మొత్తం పొలిటికల్ ఎజెండాస్, అంతకు మించి అయితే ఏముండవు. దేశం సంకనాగిపోవడానికి కారణం సగం రాజకీయ నాయకులు. మళ్ళీ చెప్తున్నా, మీరు అడగొచ్చు, అది నాకు అర్థం కాదు ఈ రోజుకి ఏదో ఈ దేశాన్ని ముస్లింలు ఏదో సర్వనాశనం చేశారని మాట్లాడతారు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు భారతదేశాన్ని పాటి పాలించింది ఎవరు? ఏ కమ్యూనిటీ పాలించింది? సరే, కేంద్రంలో కాంగ్రెస్ ఉందనుకుందాం, రాష్ట్రాలు ఎవరున్నారు? మరి దేశం ఒక రాష్ట్రం అన్న పూర్తి స్థాయిలో డెవలప్ కావాలి కదా బీజేపీ రాష్ట్రాలైనా. కేవలం పొలిటికల్ ఎజెండాసే, మధ్యలో ప్రజలంతా ఎర్రిపప్పులు. వీళ్ళు ఇలా మతాల పరంగా, కులాల పరంగా, వర్గాల పరంగా, భాష పరంగా కొట్టుకుంటే మనల్ని ఆ మాయలో ఉంచుతారన్నమాట. మనం దాంట్లోనే పడి ఏడుస్తాం అనమాట. వీళ్ళు దాని మీద రాజకీయం చేసుకుంటూ బతుకుతారనమాట.